సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
భారతదేశ ప్రధానిగా నరేంద్ర మోడీ ఎన్నికైన తర్వాత ఎన్నో వినూత్న పథకాలు తీసుకువచ్చారు. అంతేకాదు, ఇప్పటి వరకు ఎన్నో సంచలన నిర్ణయాలు కూడా తీసుకుంటూ ప్రజలకు బాగా చేరువవుతున్నారు. ఈ నేపథ్యంలో వచ్చిందే పెద్ద నోట్ల చలామణి రద్దు. దేశంలో పేరుకుపోయిన నల్లధనం బయటకు తీసుకురావడానికి పెద్ద నోట్లు 500, 1000 రూపాయలు రద్దు చేసి వాటి స్థానంలో కొత్తగా 500, 2000 తీసుకువచ్చారు. రద్దుకు ముందు 86% అంటే 17.9 లక్షల కోట్ల కరెన్సీ చలామణిలో ఉండేది. జూన్ 9 నాటికి 14.6 లక్షల కోట్ల కరెన్సీ చలామణిలో ఉన్నట్లు లెక్కలు వెలువడుతున్నాయి. రోజువారీ నగదు లావాదేవీల్లో ఎదురవుతున్న ఇబ్బందులను పరిష్కరించేందుకు ప్లాన్ చేసింది ఆర్బీఐ. త్వరలో 200 రూపాయల నోట్లను అందుబాటులోకి తీసుకువచ్చేందుకు సిద్ధం చేస్తోంది. ప్రింటింగ్ పనులను మధ్యప్రదేశ్లోని హోషంగాబాద్లో ఉన్న ప్రభుత్వ ముద్రణాశాలకు కొంతకాలం క్రితమే ఈ నోట్ల ముద్రణ బాధ్యతను అప్పగించారు. నకిలీవి సృష్టించడానికి వీల్లేని రీతిలో 200 నోట్లలో అదనపు భద్రతా ప్రమాణాలు చేర్చారు. 100 రూపాయలు, 500 మధ్య ఇలాంటి నోటు రావడం వల్ల రోజువారీ నగదు పనులు సులభమవుతాయని బ్యాంక్ అధికారులు కూడా అభిప్రాయపడుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.